మహాశక్తిలో లీనమగుటకు శివుని సంకల్పము. సూక్ష్మీకరణ సాధన పూర్తయిన దగ్గర నుంచి పరమపూజ్య గురుదేవులు శాంతికుంజ్తో పాటు సంపూర్ణ యుగ నిర్మాణ్ మిషన్ను సరికొత్త ఆయామంలోకి తీసుకెళ్లటానికి కటిబద్ధులయ్యారు. దాని కొరకు ఆయన తన లేఖనం, సాధన మొదలగు నియమిత కార్యక్రమాలతో పాటు కార్యకర్తలకు రకరకాల ప్రశిక్షణ ఇవ్వటం మొదలెట్టారు. రోజల్లా ఒకదాని తర్వాత ఒకటి కార్యకర్తల సమావేశాలు జరుగుతుండేవి. ఈ సమావేశాలలో ఆయన భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాలను గురించి వివరించేవారు, కొత్త ప్రణాళికలు వేసేవారు, వారికి అర్థమయ్యేట్లు వివరంగా చెప్పేవారు. అంతేకాక ఆయన లేకపోయినా ఈ మిషన్ ఎలా విస్తరిస్తుందో తెలిపేవారు. అంతేకాదు, ఈ మిషన్ ఎలా నడపబడుతుందో కూడా చెప్పేవారు. ఈ పనులన్నీ చేస్తూ కూడా ఈయన ఈ రోజులలో క్రాంతిధర్మీ సాహిత్యము కొత్త కొత్త పుస్తకాలుగా రూపొందించారు. ఈ భావనలను కుదిపివేసే సాహిత్య సృజన ఆయన నియమ ప్రకారం రాసేదానికంటే వేరుగా రాసేవారు. ఈ సంవత్సరాలలో గురుదేవులు అన్ని గతివిధులు తీవ్రము నుంచి తీవ్రతరము మరియు తీవ్రతమము అవ్వటం మొదలెట్టాయి. ఉత్తరోత్తర పెరుగుతున్న ఈ తీవ్రతను చూసి భక్తి సంవేదనలతో స్పందించే హృదయాలు సహజంగానే భగవాన్ శివుడు తన లౌకిక లీలలు సమాప్తి చేసుకొని మహాసమాధిలో లీనమవ్వటానికి ప్రయత్నం చేస్తున్నారని ఊహించగలరు. శక్తి స్వరూప మాతాజీ గురుదేవుల శివ సంకల్పం తెలుసుకున్నారు. ఆమెకు మూర్తివంతమైన సత్యరూపుడైన గురుదేవుల సంకల్పములు, ప్రణాళికలు అసత్యము కానేరవని బాగా తెలుసు. ఆమె స్వయముగా ఆయన ప్రణాళికలకు సంపూర్ణముగా సమర్పితమై ఉన్నది. ఒకరోజు ఈ విధంగా గురుదేవులు పొద్దున్న రాయటం, తర్వాత కార్యకర్తల సమావేశాలు పెట్టి మధ్యాహ్నం మళ్ళా రాయటానికి కూర్చున్నారు. నిరంతరం అనేక పనులతో రాయటం వలన ఆయన కళ్ళు బాగా ఎర్రబడ్డాయి. శారీరక కష్టములు అందరికీ వస్తాయి. అది అవతారము యొక్క శరీరమైనా కావచ్చు, లేదా సామాన్య శరీరమైనా కావచ్చు. ఆ రోజు అత్యధికముగా నిరంతరంగా రాయటం వలన గురుదేవుల కళ్ళు ఎర్రగా కనిపించటం మొదలెట్టాయి.
అయినప్పటికీ ఆయన దేహానుభూతి లేకుండా పరమహంస మహాయోగి వలె సాయంత్రం వరకు రాస్తూనే ఉన్నారు. సాయంత్రం మాతాజీ తన పనులన్నీ ముగించుకుని కింద నుంచి పైకి వెళ్ళి గురుదేవుల్ని ఈ పరిస్థితుల్లో చూసి ఆమె చాలా బాధపడ్డారు. భావ బిందువులతో నిండిన కళ్లతో ఆమె గురుదేవుల కాగితాలన్నింటినీ తీసివేసి వాటిని ఒక చోట పెట్టారు. ఆయనకు తన చేతులతో ఒక గ్లాసుడు నీళ్లు తాగించారు. అప్పుడు ఇలా అడిగారు, మీరు ఎందుకింత ఎక్కువగా శ్రమ పడతారు? దానికి జవాబుగా గురుదేవులు కొంతసేపు మౌనం వహించి నెమ్మదిగా చిరునవ్వుతో ఇలా అన్నారు, నిజానికి నేను వెళ్ళిపోయే ముందు మిషన్ని చాలా పటిష్టంగా చేయదలుచుకున్నాను. ఈ దెబ్బ ఎంత గట్టిగా తగలాలని నా కోరికంటే దీనితో మిషన్ 100 సంవత్సరములు హాయిగా నడవాలి. ఏ విధమైన అడ్డంకులు కానీ వ్యతిరేకాలు కానీ రాకూడదు. మన పిల్లలు దీనిలో కూర్చుని స్టీరింగ్ పట్టుకుంటే చాలు. వారు ఎక్కువ ఏమీ చెయ్యవలసిన అవసరం లేదు. అంతా దానంతటదే సజావుగా జరిగిపోతుంది అన్నారు. ఆ రోజు ఆయన చెప్పిన ఈ మాటలు మాతాజీకే కాక గురుదేవులకు దగ్గరగా ఉండే మిగతా వ్యక్తులకు వారి యొక్క భావమయ భగవాన్ తమ లౌకికాలను పూర్తిగా సమాప్తి చేయటానికి సంకల్పితులై ఉన్నారని స్పష్టంగా తెలిసింది. ఈ సత్యము తెలిసిన మాతాజీ ఈ రోజులలో మిషన్ యొక్క మామూలు పనులతో పాటు తన ఇల్లు, కుటుంబం యొక్క బాధ్యతలను కూడా తొందరగా పూర్తి చేయటానికి ప్రయత్నిస్తున్నారు. ఆమె మనమరాలు గుడియ మందాకిని పెద్దదైంది. ఆమెకు యోగ్యుడైన వరుడిని వెతుకుతున్నారు. మందాకిని, మనవడు చిన్మయ్, ఈ ఇద్దరు పిల్లలు తమ చిన్నతనం నుంచి మాతాజీ దగ్గరే ఉన్నారు. వారు తమ చిన్నతనమంతా మాతాజీ ఒడిలోనూ గురుదేవుల దగ్గరగా ఉండి ఆడుతూ పాడుతూ గడిపారు. గుడియా మాతాజీ శాంతికుంజ్ వచ్చిన కొద్ది కాలానికే మధుర నుంచి ఆమె దగ్గరకు వచ్చేసింది. చిన్మయ్ చీను శైలీదీది మరియు డాక్టర్ సాహెబ్తో పాటు వచ్చాడు. వీరు తమతో పాటు తమ పిల్లలను కూడా మాతాజీ గురుదేవులకు అప్పచెప్పారు. ఈ పిల్లల పెంపకంలో మాతాజీ యొక్క వాత్సల్య ఛాయ ఉన్నది. వీరిని పెంచి పెద్ద చేసి సంస్కారవంతులుగా చేసే బాధ్యత స్వయంగా మాతాజీయే తీసుకున్నారు. పెద్దయిన తరువాత గుడియాకి వరుని కూడా మాతాజీయే వెతికారు.
డాక్టర్ సాహెబ్ స్నేహశీల అభిభావకునిగా ఈ పనిలో మాతాజీ సహకరించారంతే. 1989వ సంవత్సరం యొక్క మాఘ పౌర్ణమి నాడు ఫిబ్రవరి 20న మందాకినికి చాలా సాదా సీదాగా ఉన్న భావప్రధాన వాతావరణంలో మాతాజీని కౌగలించుకొని తన అత్తవారింటికి వెళ్ళింది. వీటి తరువాత 1989వ సంవత్సరంలోని మిగతా నెలలలో గురుదేవుల కార్యక్రమాల తీవ్రత అలానే కొనసాగింది. సంవత్సరాంతమునకు సంపూర్ణ క్రాంతిధర్మీ సాహిత్యము ప్రచురించబడింది. అప్పుడప్పుడు మాటల మధ్యలో ఇక వారు సూక్ష్మ జగత్తుని సవరించడానికి సూక్ష్మలోకాలలో స్థిరపడిపోతానని చెబుతుండేవారు. 1989వ చివరి నెలలో ఒకరోజు ఆయన మంచం మీద పడుకుని మాట్లాడుతూ ఇలా అన్నారు: మీరు మీ చొక్కాలను ఎలా తీసేసుకుంటారో నేను స్థూల శరీరాన్ని తీసిపారేస్తాను. దీని తరువాత మీరెక్కడుంటారని కుతూహలంతో అడిగినప్పుడు ఆయన ఇలా జవాబిచ్చారు: ఇంకెక్కడా, ఇక్కడే పనిచేసుకుంటూ నేను ఒక అంశతో మాతాజీలో ఉంటాను. ఆయన ఈ రహస్యమయ మాటలలో ఒక రహస్యపూర్ణ సత్యమున్నది. 1990 వసంత పంచమి నాడు పూజ్య గురుదేవులు ఒక కరపత్రము రాశారు. వసంత పంచమి నాడు మహాకాలుని సందేశము. ఈ కరపత్రములో ఆయన తను చేయబోయే కార్యక్రమాలను స్పష్టంగా తెలిపారు. ఆయన తన యోజనానుసారం వసంత పంచమి నాటి నుంచి ప్రణామ కార్యక్రమాలు పూర్తయ్యాక పరిపూర్ణ ఏకాంతంలోకి వెళ్ళిపోయారు. సంవేదనాశీల హృదయం కలవారికి ఇక వారు ఎక్కువ రోజులు ఈ స్థూల దేహములో ఉండరన్నది తెలియటం మొదలెట్టింది. బాధగా ఉన్నా ఏమీ చెయ్యలేని స్థితి. భావమయి మాతాజీ చెక్కు చెదరలేదు. గురుదేవుల భౌతిక జీవితం మీద అనంత అనురాగమున్నా ఆమె ఆయన సంకల్పాలకు సమర్పితమై ఉన్నది. తన ఆరాధ్యుని కోరికే ఆమె కోరిక. భరించలేని తన ఆంతరిక బాధను ఎలాగో నొక్కిపెట్టి ఉంచి నిత్య కార్యక్రమాలు చేసుకుంటూ ఉండేది. ఏప్రిల్ నెల చివరి రోజులలో ఆమె శాంతికుంజ్లో కార్యకర్తల సమావేశంలో గురుదేవులు తమ స్థూల దేహమును వదిలివేసే శివ సంకల్ప సంకేతములను స్పష్టంగా వివరించి చెప్పారు. అంతేకాక గురుదేవులు ఆమెతో ఇలా అన్నారని కూడా చెప్పారు: నేను శరీరం వదిలివేసిన తరువాత నీవు సౌభాగ్య సింధూరమును త్యజించవద్దు. మాతాజీ ఇది తెలుపుతూ స్పష్టంగా ఇలా చెప్పారు: గురుదేవులు నాతో నువ్వు శారదామణిగా ఉన్నప్పుడు ఎలా సౌభాగ్య సింధూరములను ధారణ చేస్తూ ఉండేదానివో అలాగే ఇప్పుడు కూడా ఉండు.
శారదామాత వలె నీవు పిల్లలను చూసుకో. కొద్ది సంవత్సరాలలో ఈ పిల్లలు సామర్థ్యం గలవారవుతారు. అప్పుడు నీవు కూడా ఈ దేహభారమును వదిలేయి అని చెప్పారు. మాతాజీ యొక్క ఈ మాటలు విన్న వారి హృదయాలు విలపించాయి. అక్కడ కూర్చొని ఉన్నవాళ్లు ఏమీ మాట్లాడలేదు. గాఢమైన నిట్టూర్పు వదిలారు. ఆ వాతావరణంలో నీరవ నిశ్శబ్దత వ్యాపించింది. ఆ రోజు గడిచింది. అలా చాలా రోజులు గడిచాయి. ముందే నిర్ణయించుకున్న సమయానికి, అంటే 1990 సంవత్సరం జూన్ 2వ తేదీ పొద్దున సుమారు 8 గంటల సమయాన Gayatri జయంతి రోజు గురుదేవులు తమ భౌతిక శరీరమును వదిలిపెట్టారు. వారి అంతర్చేతన మహాశక్తిలో లీనమైనది. మాతాజీ ఆ సమయానికి ఆయన ఆదేశానుసారమే ప్రవచన వేదిక మీద ఉన్నది. సంపూర్ణంగా సత్యము తెలిసిన ఆమె ఆ రోజు క్రియాకలాపాలను నిర్ధారిత క్రమములోనే సంతులితంగా చేసింది. సాయంత్రం సూర్యుడు అస్తమించకముందే మహాయోగి గురుదేవుల తపఃపూత దేహము ఆయన జీవన యజ్ఞ పూర్ణాహుతిగా అగ్నికి సమర్పించబడినది. దేహము భస్మమైపోగానే అగ్ని యొక్క తేజము, తాపము, పూజ్య గురుదేవుల పరమ తేజస్సు వందనీయ మాతాజీలో కలిసిపోయాయి. ఆమె అవిచల భావముతో తన ప్రభువు యొక్క భౌతిక వియోగమును భరిస్తూ మహాతపము కొరకు తయారు అవసాగారు.